హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం. మేము ఇట్లా అపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు ఇట్లా కొక్కాలు, ఉయ్యాల కొక్కాలు, హుక్స్ అట్లా వేయించలేదండి, మర్చిపోయాము, ఐడియా లేదు. మామూలుగా ఇట్లా POP లాగేశారు కదా ఇంటిని. ఇదిగో ఇప్పుడు మళ్ళీ వర్కర్లను పిలిచి వాటిని మళ్ళీ డబుల్ పని అనమాట. ఇదిగో అంతవరకు హోల్ కట్ చేశారు, అదిగో దాని వరకు అదిగో ఉయ్యాల రాడ్డు వాళ్ళు set చేసుకుంటున్నారు. ఉయ్యాలకే కాదు, మనం బుట్ట ఉయ్యాల ఇలా కూర్చొని ఊగుతాం కదా, ఆ ఉయ్యాలకు కానీ, ఇట్లాంటి పిల్లలకి కానీ ఉయ్యాలకి వాటికి. ఇప్పుడు మళ్ళీ ఇది డబల్ పని అండి. ఎవరైనా అపార్ట్మెంట్ తీసుకున్నప్పుడైతే ఇట్లా హుక్స్ పెట్టుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ POP చేయకముందే వేసుకొని తర్వాత POP చేయించుకోవాలి. వాళ్ళు సైజ్ అలా కొలుచుకొని ఇలా డ్రిల్లింగ్ చేస్తారు.
దీన్ని కూడా
అదే ఇలా ఎలా అంటే వేయకుండా అలా కొలతలతో వేస్తారండి. అది
కొలత సేమ్
ఇలా POP sheet తీసుకొచ్చి మళ్ళీ ఆ లెంత్ వరకు దాన్ని హోల్డ్ చేసేసి మళ్ళీ నీట్ కవర్ చేసేస్తారు. అది అలా పెట్టేస్తారు. ఇక మనకు తెలియదు ఆ హోల్ అవి, మళ్ళీ నీట్గా వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఫస్టే చేయించుకుంటే బాగుండేది, మనకేమో ఐడియా రాలేదు ఆ రోజు, మళ్ళీ పెట్టించుకోవాల్సి వస్తుంది.
నేను అప్పటికి ఇది చేస్తాను, ఇది.
ఇలా ఈ POP వైట్ది ఇట్లా కవర్ చేసేస్తారు దీనికి.
ఇంకో ఏదన్నా ముక్క పెట్టొచ్చు కదా దానికి.
ఎక్కడ
ఇదిగోండి ఇట్లా ఈ పౌడరు, ఇది POP powder ఏంటండి, ఇట్లా బిగించుకోవటానికి POP వేసేసి ఇలా ఈ బాబు కల్పిస్తున్నాడు, అతను చేస్తున్నాడు. మళ్ళీ ఎలా వస్తుందంటే మళ్ళీ మామూలు POP లాగా వచ్చేస్తుంది నీట్గా. కాకపోతే ఏంటంటే మనం ఫస్టే చేయించుకుంటే ఇంత సమస్య ఉండేది కాదు ఇట్లా చేయించుకోవటం. అది మర్చిపోవడమే పొరపాటు. ఈసారి ఎవరు అపార్ట్మెంట్స్ తీసుకున్నా సరే ముందుగానే ఇలా హుక్స్ వేసుకోండి, అవసరం వేటికైనా. చిన్నపిల్లలకు కానీ మనం ఉయ్యాలు ఊగాలన్నా బుట్ట ఉయ్యాళ్ళు వాటన్నిటికీ.
నీళ్ళు ఇచ్చేదా?
ఇట్లా నీట్గా చేసేస్తాడు లాస్ట్లో.
ఇది నీట్గా ఇట్లా క్లాత్తో కూడా శుభ్రం చేసేస్తాడు అతను.
जहाँ तक पनिया लागी जहाँ तक उज्जर हो जाई बस है।
ఇదిగో ఫైనల్గా ఇలా వచ్చేసింది. కానీ ఎవరు అపార్ట్మెంట్ తీసుకున్నా మాత్రం హుక్ చూడండి, హుక్ చూసి వేయించుకోండి.
తడిపితే ఇంకా అంత పోయింది మొత్తం. ఈ దానికి మనం పూసుకున్న పౌడర్ మొత్తం మొత్తం దానికి వచ్చింది.
వాళ్ళైతే వేయించరు, కానీ మనం చెప్తే వేస్తారు.
అదైనా అందుకు అద్దుంటాడు.
శుభ్రంగా అయిపోయింది ఫైనల్.
పొడిగుడ్డ కాబట్టి అంత వరకు ఉంది.
ఫైనల్గా ఇలా వచ్చిందండి. ఈ హుక్ వేయటానికి వాళ్ళు 3000 తీసుకున్నారు ఒక హుక్కుకి వచ్చి కాస్ట్.